మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో కోరికలు ఉంటాయి. కోరికలు ఉండటంలో ఎలాంటి తప్పు లేదు. అయితే ఆ కోరికలు తీర్చడానికి కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు. చేసినప్పుడు ఫలితం రాకపోతే చాలా బాధలు పడతారు. కోరికలు ముందు ఊహించుకున్నప్పుడు ఆనందంగా ఉన్నా అవి తీరకపోతే మనిషిలో ఒక నెగిటివ్ ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇక తాను ఎందుకు పనికిరాను అనే భావనలోనికి వెళ్ళిపోతూ ఉంటారు. కోరికలు తీరకపోయేసరికి అవి సమస్యలుగా మారిపోతాయి. ఉదాహరణకు మీకు బంగారం వేసుకోవాలనే కోరిక కలిగింది. అది కొనాలంటే డబ్బు కావాలి. ఆర్థికంగా మీ స్థితి బాగోలేనప్పుడు మీరు బంగారం ఎలా కొనుక్కుంటారు? చివరికి అది ఒక సమస్యగా మారిపోతుంది. బంగారం వేసుకున్న వాళ్ళను చూసినప్పుడల్లా మీ తీరని కోరిక మీకు గుర్తు వస్తూనే ఉంటుంది. ఇలా చాలామందికి రకరకాలుగా కోరికలు ఉంటాయి. కోరికలు తీర్చడానికి కూడా డబ్బే కావాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు ఒక మంచి తిథి రోజున ఈ పరిహారం పాటించటం వలన మీ కోరికలన్నీ తీరిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ఏదైనా ఒక మంచి తిథి రోజున సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి యథావిధిగా స్నానం చేసి పూజగదిని, ఇంటిని శుభ్రం చేసి మీ పూజా కార్యక్రమాలు ముగించుకొని ఆ తరువాత ఒక ఏనుగు తొండం పైకి ఎత్తి ఉన్న బొమ్మను తీసుకోవాలి. అది ఏ లోహంతో చేసినది అయినా పర్వాలేదు. దాన్ని అమ్మవారి ముందు ఉంచి ధూపం చూపించాలి. ఇప్పుడు ఒక తెల్లని కాగితం తీసుకొని నాలుగు వైపులా గంధం రాసి దానిపై భాగంలో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అని రాసి దాని క్రింద నుండి మీకు ఉన్న తీరని కోరికలను రాసుకోవాలి. ఇప్పుడు ఆ కాగితంను ఒక ఎర్రని వస్త్రంలో చుట్టి ఆ ఏనుగు తొండంకు దారం సాయంతో కట్టాలి. ఇలా చేసి మీ కోరికలన్నీ తీరిపోవాలని గట్టి నమ్మకంతో వేడుకోవాలి. ఏనుగు ఇంద్రుని యొక్క వాహనం. ఏనుగు విశ్వనీయత, గౌరవం, అధికారం, రాయల్టీ, డబ్బును సూచిస్తుంది. ఇలా చేసి ప్రతిరోజు అమ్మవారికి పూజ చేస్తున్నప్పుడు ఏనుగు బొమ్మకు కూడా కొంచెం ధూపం చూపించాలి. ఇలా చేయటం వలన మీ తీరని కోరికలన్నీ తీరిపోతాయి. కావున మీరు కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడు చెప్పిన విధంగా చేయటం వలన ఆ సిరుల తల్లి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కోరికలు, సమస్యలు తీరి ఆనందంగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.